ఇది మనం నిత్యం మన దైనందిన జీవితంలో కూడా దాన్ని వదిలివేస్తూ ఉంటాం. అంటే గురువు ఒక మానవ రూపంలో దైవం వచ్చి గురువుగా నీకు బోధ చేస్తుంది అని సాక్షాత్తు పరమశివుడు పార్వతితో చెప్పినట్టుగా మనకి స్కాంద పురాణంలో సనత్ కుమార సంహితలో మనకు తెలియజేసిన సంగతి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ శ్లోకానికి అంత విశిష్టత, అంత ప్రాముఖ్యత ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా గురువులు అనేక రకాలు, వాచ్య గురువులు, వైద్య గురువులు, విహిత గురువులు, బోధ గురువులు అంటూ నాలుగు రకాలు చెప్పిన అన్నిటినీ మించి మన జీవితమే మనకు పెద్ద గురువు. జీవితంలోని గురుతత్వాన్ని మనం గ్రహించగలిగినప్పుడు మనం ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన, అంటే ఈ ధ్యానానికి చివరి అంకం ప్రతి ఒక్కరూ స్థితప్రజ్ఞత సాధించాలి. ఆ స్థితప్రజ్ఞత సాధించగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందువల్ల అంటే మన జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటాం, సుఖాలు ఎదుర్కొంటాం, కష్టాలు ఎదుర్కొంటాం. అక్కడ మనకి జీవితమే ఒక గురువుగా మారి మనకి పాఠాలు నేర్పుతున్న పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మనం ఆటుపోట్లు ఎదురైనప్పుడు సహనం, సంయమనం పాటించుకుని వాటిని అధిగమించి మనం గమ్యం చేరినప్పుడు మాత్రం తప్పనిసరిగా మన గురువు గురుతత్వం, జీవితమే గురుతత్వం బోధించే పరిస్థితి ఏర్పడుతుందనేది మరి రవిశంకర్ గారు ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారు చెప్పిన సంగతిని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తాము. అంటే ఈ ధ్యానం మరి మనకి ఎప్పటి నుంచో యోగా యోగా అనేది ఉంది మనం. అంటే పతంజలి మహర్షి యోగాన్ని భారతదేశానికి అందించిన అంతకుముందు సింధు నాగరికతలో కూడా ఈ ధ్యానం ఉంది అనేది మనకి హరప్ప మొహంజదారో అవశేషాలు బయటకు వచ్చినప్పుడు అర్థమైందనేది మనందరికీ చరిత్ర చెబుతా ఉంది. అదేవిధంగా మన పురాణాలు, ఇతిహాసాలు తీసుకుంటే అప్పటి నుంచి కూడా ఈ యోగా మన పెద్దలు భారతీయ సంస్కృతిలో ఒక భాగంగా తయారు చేసి పెట్టారు. ఇవన్నిటికీ చివరికి ప్రతి మనిషి స్థితప్రజ్ఞత సాధించాలి అనే విషయాన్ని మనకి రకరకాల ప్రక్రియల ద్వారా మనం చెప్తా ఉన్నాం. దానిలో భాగంగానే సుభాష్ పత్రిజీ ఈ శ్వాస మీద ధ్యాస అనే కార్యక్రమాన్ని వారు పెట్టి విశేషమైన ప్రాచుర్యం కల్పించి అనేక మందిని శాకాహారులుగా మార్చడం కానీ, ఈ ధ్యానం శ్వాస మీద కంట్రోల్ తీసుకుని ధ్యానం చేసుకుని స్థితప్రజ్ఞత సాధించే దిశగా తీసుకెళ్ళడం కానీ జరుగుతూ ఉంది. మన భారతీయ సంస్కృతిలో మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మన జీవనం కొనసాగించాలి అనే విషయాలపైన అనేక విషయాల్ని మన పూర్వీకులు చేశారు. దురదృష్టవశాత్తు ఇవాళ పాశ్చాత్య నాగరికత లోపల కొట్టుకుపోతూ ఆ విషయాన్ని విస్మరిస్తా ఉన్నాం. ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మరలా మన సంస్కృతిని మనకి అందించడం కోసం ఇటువంటి వారు చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం హర్షించాల్సిన అవసరం ఉందని వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
పక్కకొస్తే బాగుండు.
కోడలు అన్నపూర్ణకి ఇంకో విధంగానే కృతజ్ఞతలు చెప్పాలి ఈ సందర్భంగా. మరి పెద్దలు ఎర్రప్రగడ వారిని ఆరు మాసాల నుంచి నేను కలవాలనుకుని కలవలేకపోతున్నాను. ఎప్పుడైతే ప్రముఖ సాహితీవేత్త బేతవోలు రామరత్నం గారు దాదాపు ఆరు మాసాల క్రితం రాష్ట్రపతి అవార్డుకి ఎంపికైనప్పుడు సందర్భంగా ఆ కార్యక్రమాన్ని కనీసం ఆయన రాజమండ్రిలో వెళ్ళి ఆయన కలవలేని పరిస్థితి. ఈవేళ ఆయన కలిసి తెలియజేసుకుంటూ సెలవు.
గట్టిగా కరతాళ ధ్వనులతో మనమందరం కూడా అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ ధ్యాన జ్ఞాన యజ్ఞానికి ఇక్కడికి విచ్చేసి.
రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మా చిన్నాన్నగారు మేడపాటి రామలింగారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు మా చిన్న మామయ్య, అలాగే ఎర్రప్రగడ రామకృష్ణ గారు, మరి వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.